నమస్తే, మీరు చూస్తుంది అగ్ని ట్వంటీ ఫోర్ టాక్స్. నేను మీ రామకృష్ణ. markapur medical కాలేజీని ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ markapur వైసీపీ ఇన్ఛార్జి మాజీ ఎమ్మెల్యే అన్నా రాంబాబు నేతృత్వంలో ఆదివారం సాయంత్రం పట్టణంలోని పది పదకొండు వార్డులో కోటి సంతకాల సేకరణ ఉద్యమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్నా రాంబాబుతో పాటు వైసీపీ లీడర్ మాజీ ఎమ్మెల్యే జంకే వెంకటరెడ్డి పలువురు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడం వల్ల వచ్చే నష్టాలను అన్నా రాంబాబు ప్రజలకు వివరించారు. అనంతరం కోటి సంతకాల సేకరణ ఉద్యమాన్ని చేపట్టారు. పదకొండవ వార్డు ఇన్ఛార్జి ఉత్తమ్ నేతృత్వంలో జరిగిన యొక్క కార్యక్రమంలో అన్నా రాంబాబుతో పాటు జంకే వెంకటరెడ్డి, చెర్లంచెర్ల బాలమురళీకృష్ణ, షంషీర్ అలీబేగు, సలీము, ఉత్తమ్, గాయం శ్రీనివాసరెడ్డి, డాక్టర్ కనకదుర్గ, వనజాక్షి చెన్నారెడ్డి, బొగ్గరపు శేషయ్య, చంద్ర, సిరాజ్ తదితరులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ప్రజలు పెద్ద ఎత్తున పాల్గొని సంతకాలు చేశారు. అదేవిధంగా ఉత్తమ్ నేతృత్వంలో వార్డులోకి అన్నా రాంబాబును, జంకే వెంకటరెడ్డిని పూలమాలలు వేసి ఘనంగా స్వాగతించారు. జంకే వెంకటరెడ్డి తదితరులు ఇంటి ఇంటికి వెళ్ళి కరపత్రాలను పంచిపెడుతూ కోటి సంతకాల ఉద్యమంలో ప్రతి ఒక్కరూ భాగస్వాములు కావాలని పిలుపునిచ్చారు. అనంతరం అన్నా రాంబాబు మాట్లాడుతూ markapur పట్టణంలో, నియోజకవర్గంలో అనేక ప్రాంతాల్లో ప్రభుత్వ మెడికల్ కాలేజీని ప్రైవేటీకరణ చేయడాన్ని వ్యతిరేకిస్తూ కోటి సంతకాల సేకరణ ఉద్యమం ప్రజా ఉద్యమంగా రూపుదాలుస్తుందని, పార్టీలకు అతీతంగా ప్రతి ఒక్కరూ ఈ యొక్క ఉద్యమంలో పాల్గొంటున్నారని తెలియ తెలియజేశారు. కార్యక్రమంలో పాల్గొన్న నాయకులు ఇంటింటికి వెళ్ళి కరపత్రాలను అందజేస్తూ కార్యక్రమాన్ని అట్టహాసంగా నిర్వహించారు.
ఈరోజు పది పదకొండు బ్లాక్లలో జరుగుతున్న మెడికల్ కాలేజీ కన్నా.
ఇది ప్రజా ఉద్యమమని, పార్టీలకు అతీతంగా సాగుతుందని, ప్రతి ఒక్కరూ దీనిలో పాల్గొని ప్రభుత్వ కాలేజీని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని ఈ సందర్భంగా వైసీపీ నాయకులు పిలుపునిస్తున్నారు. ప్రజలు పార్టీలకు అతీతంగా పాల్గొనడం ఇక్కడ విశేషం. markapur పట్టణంలో అన్ని వార్డుల్లో ప్రజలు పెద్ద సంఖ్యలో పాల్గొంటున్నారు. Thank you for watching Agni twenty four talks.